జర్నలిస్టుల నిరసన దీక్షకు MRPS మద్దతు. ఇండ్ల స్థలాల కోసం నిరసన దీక్ష చేస్తున్న jagtial జర్నలిస్టులకు MRPS jagtial జిల్లా శాఖ తరపున సంఘీభావం తెలిపినారు. ఈ నేపథ్యంలో MRPS జిల్లా అధ్యక్షుడు దుమ్మల గంగారాం మాట్లాడుతూ, నాలుగో పిల్లర్గా చూసే పాత్రికేయులను గత ప్రభుత్వంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లను, ఇండ్ల స్థలాలను కేటాయిస్తామన్న విషయంను గుర్తు చేశారు. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులకు ఇచ్చిన హామీలపై వారు మాట్లాడారు. కరోనా కష్టకాలంలో పాత్రికేయుల సేవలను కొనియాడారు. ఈనాటి ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి బెజ్జం సతీష్, ఉపాధ్యక్షులు భువనగిరి కిషన్, నక్క రమేష్, జిల్లా ప్రచార కార్యదర్శి మల్లారి సురేందర్, నియోజకవర్గ అధ్యక్షులు చిర్ర లక్ష్మణ్, కన్వీనర్ నక్క సతీష్, కో కన్వీనర్ పోడేటి సునీల్, రేగుంట గంగాధర్, నరసన్న తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పక్షాన పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళకి ఎన్నంటి ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఈ భారతదేశంలో మరి మీడియా అనేది కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇవాళ ఈ దేశంలో రాజకీయ వ్యవస్థ, అదేవిధంగా జ్యుడిషియల్ వ్యవస్థ, అదేవిధంగా ఇవాళ ఏదైతే రక్షణ వ్యవస్థ, మరి నాలుగో స్తంభమైనటువంటి మీడియాని, ఈ వ్యవస్థని మరి సగర్వంగా చెప్పుకోవచ్చు. ఇవాళ ఏదైతే ఈ దేశంలో మరి కరోనా సమయంలో 2020-21 సంవత్సరంలో కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వాలకు మరి ప్రజలకు మధ్య ఉన్నటువంటి ఏదైతే సమాచారాన్ని చేరవేయడం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మరి విధులు నిర్వహించినటువంటి జర్నలిస్టులకు నిజంగా అభినందనలు తెలపాల్సిందే, అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఇవాళ ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు జర్నలిస్టులకు మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని, ఇండ్ల స్థలాలు ఇస్తామని మరి ఉద్యమ సమయంలో చెప్పారు. అదే 15 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మరి ఎలక్షన్ కంటే ముందు ఇక్కడ ఇచ్చినట్టు గతంలో కనిపించింది. మరి ఏదైతే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఉన్నటువంటి అప్పుడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల హామీలో జర్నలిస్టులకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి దాదాపు 8 నుంచి 9 నెలలు, 8 నెలలు కావస్తుంది. మొన్న బడ్జెట్ సమావేశంలో కూడా వీళ్లకు బడ్జెట్లో కేటాయింపులు జరగలేదు. మరి అసెంబ్లీలో ఏమన్నా ప్రకటన చేస్తారేమో అని చాలా ఎదురు చూడడం జరిగింది. అప్పుడు కూడా వీళ్ళకి ఎలాంటి మరి ప్రకటన చేయకుండా రేవంత్ రెడ్డి గారు మరి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తప్పకుండా గతంలో జీవన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరిగింది, ఏదైతే ఇక్కడ కన్నపల్లి దగ్గర ఉన్నది కానీ అక్కడ ధరూరు క్యాంపులో కానీ వీళ్లకు నివాసాలు ఉండడానికి మరి భూమి కేటాయిస్తామని పలు వేదికల మీద పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. మేము కూడా చాలా సందర్భాలుగా విన్నాము. ఇప్పటికైనా మీరు చొరవ తీసుకొని ప్రభుత్వానికి మరి ఈ జర్నలిస్టులకు ఇల్లు ఇచ్చే విధంగా మీరు చొరవ తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా జర్నలిస్టులు నిజంగా ఒక మరపురానిటువంటి వాళ్ళ సేవలు ఈ ప్రజలు ఎంతో తెలుసుకుంటూ ఉన్నారు. ఇవాళ ఏదైతే ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు నిజంగా ఇల్లు ఇవ్వడం అనేది అదొక చట్టబద్ధం, న్యాయబద్ధంగా రావాల్సిన వాటా కూడా వాళ్ళకి ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ, గతంలో మందకృష్ణ మాదిగ గారు కూడా మొన్ననే హైదరాబాద్లో మాదిగల మరి మాదిగల జర్నలిస్టు ఫోరం ఏర్పాటు చేసి మీటింగ్ హైదరాబాద్లో పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా జర్నలిస్టుల మీద భవిష్యత్తులో కార్యాచరణ తీసుకొని వాళ్ళకి అన్ని హక్కులు ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ సాధించే వరకు కూడా మరి మనము మన మాదిగ మరి జర్నలిస్టుల ఫోరం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రతి సంఘాలను కలుపుకొని కూడా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మనం పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ ఎలక్షన్ మొన్న మాకు సుప్రీంకోర్టు తీర్పు మరి అనుకూలంగా రావడం, మరి అన్నగారు కూడా ఢిల్లీలో ఉన్నారు. త్వరలోనే వచ్చిన తర్వాత దీని మీద కూడా ఒక కార్యాచరణ తీసుకొని తప్పకుండా పోరాటం చేస్తాం. మరి దీనికి అందరికి కూడా ఈ జర్నలిస్టులకు వీళ్ళు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా MRPS జిల్లా పక్షాన పూర్తిగా మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా విలేకరులు ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ ఇక్కడ ఉన్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నాను.